Friends, welcome back to our channel. India అమెరికాకు డబుల్ షాక్ ఇచ్చింది. వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్ WTOలో భారతదేశం $3.8 బిలియన్ టారిఫ్ విజయం సాధించింది. అమెరికాకు గట్టి బలంగా సమాధానమిచ్చింది. ఇది వాణిజ్య రంగంలో భారత్ గర్వించదగిన విజయం. ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి అంటే గతంలో జరిగిన పరిణామాలను, తాజా తీర్పును పరిశీలించాలి. 2007లో అమెరికా ప్రభుత్వం కొన్ని పునరుత్పాదక శక్తి ఉత్పత్తులపై ప్రత్యేకంగా డొమెస్టిక్ కంటెంట్ అవసరాలు విధించింది. అంటే అమెరికాలో తయారైన భాగాలు మాత్రమే ప్రభుత్వ ప్రాజెక్టులకు ఉపయోగించాలని నిబంధన పెట్టింది. ఇది ప్రపంచ వాణిజ్య బృందాలకు విరుద్ధం. ఎందుకంటే WTO చట్టాల ప్రకారం ఏ దేశము విదేశీ ఉత్పత్తులకు వ్యతిరేకంగా ఇలాంటివి చేయరాదు. ఇది ఇతర దేశాలకు, కంపెనీలకు అన్యాయంగా మారుతుంది. ఈ నిర్ణయం భారతదేశ పునరుత్పాదక శక్తి పరిశ్రమపై తీవ్ర ప్రభావం చూపింది. ఎందుకంటే భారత కంపెనీలు అమెరికాలో తమ ఉత్పత్తులు సరఫరా చేయాలనుకుంటే అమెరికా నిబంధనల వల్ల వీలు కాలేదు. భారత ప్రభుత్వం వెంటనే ఈ విషయాన్ని WTOకు ఫిర్యాదు చేసింది. దీని మీద విచారణ జరిగింది. చాలా సంవత్సరాల న్యాయ ప్రక్రియ అనంతరం WTO భారత పక్షాన తీర్పు ఇచ్చింది. తాజా పరిణామం ఏంటంటే WTO భారతదేశానికి $3.8 బిలియన్ విలువైన టారిఫ్ ప్రతీకారం విధించే అనుమతి ఇచ్చింది. అంటే భారత్ ఇప్పుడు అమెరికా నుంచి దిగుమతయ్యే ఉత్పత్తులపై $3.8 బిలియన్ వరకు అదనపు పన్నులు విధించొచ్చు. ఇది అమెరికా ఎగుమతిదారులకు పెద్ద నష్టమే అని చెప్పాలి. ముఖ్యంగా భారత మార్కెట్లో కీలకంగా ఉన్న అమెరికా ఉత్పత్తులు, వైద్య పరికరాలు, వ్యవసాయ వస్తువులు, మైనింగ్ వస్తువులు వంటి వాటిపై ప్రభావం పడనుంది. ఈ తీర్పుతో భారత్ ప్రపంచ వాణిజ్య రంగంలో తన న్యాయబద్ధమైన స్థానం చూపించింది. చిన్న దేశమని తక్కువగా చూసే సంస్కృతి ఇక మార్చాల్సిన సమయం వచ్చేసింది. ఇది కేవలం టారిఫ్ విజయమే కాదు, మన దేశం తన హక్కుల కోసం ఎంత దూరమైనా పోరాడుతుంది అని ప్రపంచానికి చూపే ఉదాహరణ. స్పష్టమైన సందేశం కూడా. నిబంధనలకు వ్యతిరేకంగా వెళ్ళినప్పుడు ఎంత శక్తివంతమైన దేశమైనా తగిన ముడిపడుతుంది. న్యాయస్థానాలు తమ విధానాల మీద నిలబడి న్యాయం చేయగలవని నమ్మకాన్ని ఈ తీర్పు మరింత బలపరిచింది. ఇక ఈ పరిణామం తర్వాత భారత ప్రభుత్వం ఎలా స్పందిస్తుందో చూడాలి. $3.8 బిలియన్ టారిఫ్ను ఏ ఉత్పత్తులపై ఎలా ప్రయోగించాలి అనేది కేంద్ర ప్రభుత్వం నిర్ణయించనుంది. ఇది తక్కువ ధరలపై ఆధారపడి ఉన్న భారత వినియోగదారులకు ప్రభావం పడకుండా చూసుకుంటూనే అమెరికాకు సరైన సందేశాన్ని ఇవ్వడం ప్రభుత్వ లక్ష్యం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.